మర్చిపోకుండా ఉండాలంటే మనపై దండయాత్ర మతం పేరుతో వస్తున్నారు. కొండల పేరు వస్తున్నారు. ముందు కొండలను ఆక్రమించుకున్న తరువాతే ఆ పట్టణాలు వచ్చి మెల్లమెల్లగా కమ్ముకొని వచ్చి భారతదేశాన్ని మళ్ళీ మరో రాజ్యంగా తయారు చేయడానికి ఇరు వర్గాలు, ఇరు జాతులు ప్రయత్నం చేస్తున్నాయి. దాన్ని మనం తిప్పికొట్టాలంటే మనం అంతా బలంగా ఉంటేనే తిప్పి కొడతాం. వాళ్ళు మాయ మాటలు చెప్పి, ఏవో మాటలు చెప్పి, ఏమి మా దేవుడే గొప్ప దేవుడు అని చెప్పేసి మన నుండి వేరు చేస్తూ ఉన్నారు. అంటే తస్మాత్ జాగ్రత్త ఉండండి. అందుకే లెండి లెండి మేల్కొనండి, మన సంస్కృతి నిలపండి. ఇది నేను రాసిన పాట. ఇది నాకు ఆవేశంగా కోపం వచ్చి రాశాను. ఇది ఉపనిషత్ గడ్డ, ఇతిహాసాలకు దొడ్డ, భారత భగవద్గీతలను పూజించిన పుణ్యగడ్డ. ఇది ఉపనిషత్ గడ్డ, ఇతిహాసాలకు దొడ్డ, భారత భగవద్గీతలను పూజించిన పుణ్యగడ్డ. శౌర్యానికి సూర్యునిలా, సహనానికి సంద్రంలా, మాన ప్రాణ రక్షణలో తమ తనువులు నర్పించిన చక్రవర్తి శిబిలాంటి దధీచి మునుల వంటి త్యాగధనులు జన్మించిన ఈ మన భారత గడ్డ. త్యాగధనులు జన్మించిన ఈ మన భారత గడ్డ. ఇది ఉపనిషత్ గడ్డ, ఇతిహాసాలకు దొడ్డ. జగద్గురువు శ్రీకృష్ణుడు బోధించిన జ్ఞానగీత ప్రపంచం నలుమూలల పెన్నిధై ప్రకాశిస్తే, జగద్గురువు శ్రీకృష్ణుడు బోధించిన జ్ఞానగీత ప్రపంచం నలుమూలల పెన్నిధై ప్రకాశిస్తే, పాశ్చాత్యుల ప్రలోభాలు మత మార్పిడి పరుగులెడితే, పాశ్చాత్యుల ప్రలోభాలు మత మార్పిడి పరుగులెడితే, భావి జాతి తరానికి గతముండదు, బ్రతుకుండదు. భావి జాతి తరానికి గతముండదు, బ్రతుకుండదు. ఇది ఉపనిషత్ గడ్డ, ఇతిహాసాలకు దొడ్డ.
నిస్పృహ నిర్వీర్యత పేదరికపు బ్రతుకును ఆసరాగా చేసుకొని అదను పదును చూసుకొని, నిస్పృహ నిర్వీర్యత పేదరికపు బ్రతుకును ఆసరాగా చేసుకొని అదను పదును చూసుకొని వేదాలను నిరసిస్తూ భావాలను తెగనాడుతూ, వేదాలను నిరసిస్తూ భావాలను తెగనాడుతూ చాప క్రింద నీరులా వస్తున్నది కొత్త మతం, చాప క్రింద నీరులా వస్తున్నది కొత్త మతం, చాప క్రింద నీరులా వస్తున్నది కొత్త మతం. ఇది ఉపనిషత్ గడ్డ, ఇతిహాసాలకు గడ్డ. అనాదిగా స్త్రీమూర్తిని పవిత్రంగా పూజించి అతివల అందాలను పోటీ పరీక్షల్లో, అనాదిగా స్త్రీమూర్తిని పవిత్రంగా పూజించి అతివల అందాలను పోటీ పరీక్షల్లో అంగాంగ కొలతలతో ప్రదర్శన పోకళ్ళతో బుల్లితెర సినిమాలో అర్ధనగ్న సీనులతో దిగజారిన స్త్రీ విలువలు ఇదేనా మన సంస్కృతి? ఇదేనా మన సంస్కృతి? ఇది ఉపనిషత్ గడ్డ, ఇతిహాసాలకు దొడ్డ. గుండెల్లో దాచుకున్న పవిత్రత ప్రేమను ప్రేమికుల డే అనే సామూహిక గుంపులో, గుండెల్లో దాచుకున్న పవిత్రత ప్రేమను ప్రేమికుల డే అనే సామూహిక గుంపులో కామదాహ తపనతో ఆలింగన చుంబనాలు, కామదాహ తపనతో ఆలింగన చుంబనాలు, నీచమైన హీనమైన సంస్కృతిలో దిగజారుతున్న భారతీయ జనానికి సిగ్గుచేటు, సిగ్గుచేటు. భారతీయ జనానికి సిగ్గుచేటు, సిగ్గుచేటు. లెండి లెండి మేల్కొనండి, మన సంస్కృతి నిలపండి. ఏమంటారు? లెండి లెండి మేల్కొనండి, మన సంస్కృతి నిలపండి. విష సంస్కృతి నాపుదాం, మన సంస్కృతి నిలుపుదాం. ఐక్యతా విలువలతో జాతీయత పెంచుదాం. భరతమాత బిడ్డలుగా జాతి పరువు నిలుపుదాం. భరతమాత బిడ్డలుగా జాతి పరువు నిలుపుదాం. ఇది ఉపనిషత్ గడ్డ, ఇతిహాసాలకు దొడ్డ. భారత భగవద్గీతలను పూజించిన పుణ్యగడ్డ.